చూస్తున్నాం కదా, ఈరోజు కలెక్షన్ వచ్చేసి వైట్ అండి. సాఫ్ట్ ఆర్గంజా అయితే వస్తుంది. మెటీరియల్ అయితే చాలా చాలా బాగుంటుంది. లైట్ మిస్ ప్రింట్స్లో వచ్చేసాయి వితౌట్ బ్లౌజ్లో. సారీ ప్రైస్ వచ్చేటప్పటికి three forty nine only. Shipping extra C O D option లేదు. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. Video ఎక్కడ స్కిప్ చేయొద్దు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. డైలీ ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే మీకు షేర్ చేస్తూ ఉంటాము. ఈ చీరలు అయితే మనకి ఏంటంటే లైట్ మిస్ప్రింట్స్లోనే వచ్చాయండి. That without బ్లౌజ్లో కూడా వచ్చాయి. ప్రైస్ కూడా అందరికీ రీజనబుల్ ప్రైస్లో అయితే వచ్చేసాయి, three forty nine only. And ఇంకోటండి, వీడియో చూసిన ప్రతి ఒక్కరు కంపల్సరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఎందుకంటే మీరు లైక్ చేసి షేర్ చేయడం వల్లనే ఛానల్ అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. కొనుక్కున్న వాళ్ళు కూడా కంపల్సరిగా లైక్ చేయండి. అలాగే సారీ అంతా చూసారు కదా, మనకు ఆల్ ఓవర్ ఇలా డిజిటల్ ప్రింట్ డిజైన్ అయితే వస్తుంది. మీకు ఇదే సారీ ఫ్రెష్లో కావాలి అంటే minimum seven hundred eight hundred ఆ కాస్ట్ అయితే ఉన్నాయి. అలాంటిది మీకు ఏంటంటే లాంగ్ ఫ్రాక్ పర్పస్ కానీ లెహెంగా పర్పస్ కానీ మంచి యూజ్ అయితే అవుతుందండి. ఎందుకంటే చాలా మంది నన్ను అడుగుతున్నారు వైట్లో సారీస్ కావాలి అని. నేను అందుకే ఈ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాను. మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి. అలాగే సారీ మెటీరియల్ కూడా నేను దగ్గర నుండి ఒకసారి చూపిస్తాను, ఒకసారి చూడండి క్లియర్గా. ఇది వచ్చేసి మనకి అలా అని ఆర్గంజా కాదు, ఇలా అని షిఫాన్ కాదండి. మనకి ఏంటంటే వాళ్ళు చెప్పడం సాఫ్ట్ ఆర్గంజా అన్నట్టు చెప్పారు. మెటీరియల్ అయితే బాగుంటుంది, కనిపిస్తుంది కదా. నాకు కొంచెం జూట్ ఆర్గంజా టైప్ కూడా ఉంది. కింద వచ్చేసి మనకి ఇలా సాటిన్ అనమాట, బోర్డర్ అయితే వస్తుంది. ఓవరాల్ గా మెటీరియల్ అయితే బాగుంటుంది. అసలు చూసారు కదా శారీ లుక్ కూడా మంచి అవుట్ఫిట్ అయితే ఉంది. మీకు ఈవెన్ శారీ పర్పస్ కావాలి అన్న శారీ పర్పస్ కూడా యూస్ చేసుకోవచ్చు. మాకు మిస్ప్రింట్స్తో పని లేదు, మేము శారీగా కట్టుకుంటాము అంటే అది మీ ఇష్టం. ఆ చాయిస్ కూడా మీకే. మంచిగా పింక్ కలర్ బ్లౌజ్ కనుక సెట్ చేసుకున్నారనుకోండి, అందరు అడుగుతారు మీరు వేర్ చేసినా కూడా అంత బాగుంది కలెక్షన్, ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. ప్రైస్ కూడా మీ అందరికీ వెరీ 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 రీజనబుల్ ప్రైస్లో అయితే వచ్చేసింది. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. అలాగే చీర అంతా కూడా మనకి ఇలా all over micro print with digital print floral design అనమాట. ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది. అండ్ లోపల కూడా ఒకసారి చూపిస్తాను, ఇలా వస్తుంది అనమాట సారీ అంతా. అలాగే అన్ని వైట్ లోనే ఉన్నాయండి, వైట్ అండ్ పింక్ బేస్ లోనే వచ్చేసాయి. రిమైనింగ్ డిజైన్స్ కూడా చూసేద్దాము. ఒక్కొక్క సారీలో దగ్గర దగ్గర నేను చూపిస్తాను, చూసుకోండి ఒక్కసారి. కలెక్షన్ కొంచెం ముందుకు జరుపు.
ఇది టెన్ పీసెస్ ఉంది.
ఓకే, ఈ డిజైన్ వచ్చేసి టెన్ పీసెస్ ఉంది. అండ్ చూపించిన డిజైన్ ఎన్ని ఉన్నాయి?
ఇప్పుడు చూపించిన డిజైన్ ఫైవ్ పీసెస్ ఉంది.
ఫైవ్ పీసెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి.
ఇప్పుడు చూపించబోతున్న design two pieces ఉంది.
Two pieces three pieces ఉంది ఓవరాల్గా. ఓకే, అన్నీ మొత్తం ట్వంటీ పీసెస్ అండి. త్రీ సారీస్ కలిపి ట్వంటీ పీసెస్ అయితే ఉన్నాయి. ఎవరైతే ఫస్ట్ పేమెంట్ చేస్తారో వాళ్ళకే శారీ ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇది చూస్తున్నా కదా, ఇది కూడా మనకి ఏంటంటే మంచిగా లీఫ్ డిజైన్లో అయితే వచ్చేసింది. ఓవరాల్గా శారీ అయితే చాలా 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 బాగుంది. అండ్ పళ్ళు వచ్చేసి మనకి సేమ్ యాజ్ యూజువల్ వస్తుంది అనమాట. ఇలాంటి శారీస్ ఏంటంటే మీరు లాంగ్ ఫ్రాక్స్ అది డిజైన్ చేయించుకున్న పెద్ద ప్రాబ్లం అయితే ఏముండదు. ఎందుకంటే మనకి కటింగ్లో వెళ్ళిపోతుంది ఏదన్నా మిస్ప్రింట్ వచ్చినా. ఈ శారీకి అయితే మిస్ప్రింట్ కనిపించింది, నేను చూపిస్తున్నాను. కటింగ్ పార్ట్ ఓపెన్ చేయి తులసి ఒకసారి.
ఒక్క నిమిషం. ఇదే.
అది పళ్ళు పార్ట్. ఒక్క నిమిషం అండి, నేను క్లియర్గా చూపిస్తున్నాను, వీడియో ఎక్కడా స్కిప్ చేయొద్దు. లీఫ్ డిజైన్ వచ్చేసింది, చాలా బాగుందండి.
కొంచెం ఇక్కడ ఉంది, లోపలికి వెళ్ళిపోయింది.
ఓకే, ఎక్కడన్నా కొంచెం ఓకే కట్టుచెంగు పాటలోనే వచ్చేసింది. ఈ శారీకి అయితే కట్టుచెంగు పాటలోనే వచ్చింది. అలా అని ఈ శారీస్ అన్నిటికీ కట్చింగ్ పాటలోనే మిస్ప్రింట్ వస్తుంది అని మాత్రం అనుకోవద్దు. ఇవి పక్కా మిస్ప్రింట్ శారీస్. అదిగో దీనికి కనిపిస్తుంది కదా బ్లూ కలర్లో. అసలు ఇది చూడండి డిజైన్ అయితే ఎంత బాగుందో. మనకి ఇన్స్టాలో కానీ ఫేస్బుక్లో కానీ యూట్యూబ్లో కానీ మీరు సెర్చ్ చేసుకోండి ఈ డిజైన్స్ గురించి. డిజిటల్ ఫ్లవర్స్ అని చాలా ట్రెండింగ్లో ఉన్నాయి, ఫుల్ ట్రెండింగ్లో ఉన్నాయి. ట్రెండింగ్లో కూడా మామూలు ట్రెండింగ్ కాదు, ఎందుకంటే long frocks, lehengas, crop tops ఇలాంటి డిజైన్ చేసుకోవడానికి చాలా చాలా బాగుంటాయి. నేను పర్సనల్గా తీసుకున్నప్పుడు సిక్స్ ఫిఫ్టీ పెట్టి ఇదే డిజైన్ నేను మా పాప కోసం డ్రెస్ కోసం తీసుకున్నాను. బట్ మీకు అసలు ఇప్పుడు చాలా చాలా రీజనబుల్ వర్తబుల్ ప్రైస్లో వచ్చేసింది, three forty nine only. And ఇది పళ్ళు పాటు వస్తుంది. ఇది మీరు ఫ్రంట్ బాడీ పార్ట్కి ఎక్కడన్నా యూస్ చేసుకున్నా రిమైనింగ్ శారీ అంతా మీరు డ్రెస్కి యూస్ చేసుకున్నా సరిపోతుంది. లేదు అంటే శారీ పర్పస్ అయినా మీకు అసలు ట్రబులే ఉండదు, అది ఫోల్డింగ్లోకి వెళ్ళిపోతుంది. సింగిల్ లేయర్ పెట్టే వాళ్ళకి కూడా మీరు ఏంటంటే కావాలి అనుకుంటే పింక్ కలర్ ప్యాచ్ వేసుకున్నారనుకోండి, అసలు ఆ ప్రింటింగ్ అనేది లోపలికి వెళ్ళిపోతుంది, వర్రీ అవ్వాల్సిన అవసరమే లేదు. మెటీరియల్ వచ్చేసి ఆర్గంజా వస్తుందండి. ఓవరాల్గా ట్వంటీ పీసెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఎవరికైతే నీడ్ ఉందో వాళ్ళు తొందరగా అయితే అప్రోచ్ అవ్వండి, వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఈవెన్ ఏంటంటే శారీ పర్పస్ తీసుకునే వాళ్ళు ఈ కలర్ బ్లౌజ్ కనుక మీరు ప్యారప్ చేసుకున్నారనుకోండి చాలా హైలైట్ ఉంటుంది. డిజైన్ చుట్టూ కూడా ఒకసారి నేను జూమ్ చేసి చూపిస్తాను చూసుకోండి. గ్లిటరీ అవుట్లైన్ వచ్చేసింది మనకి, డిజైన్ చుట్టూ కూడా గ్లిటరీ అవుట్లైన్ అయితే వచ్చేసింది. ఓవరాల్గా లుక్ అయితే బాగుంది. బ్లౌజ్లో వచ్చి ఉంటే బాగుండేది, బట్ వితౌట్ బ్లౌజ్లు అనమాట. శారీ కూడా ఓపెన్ చేస్తా చూడండి, ఎంత బాగుందంటే అంత బాగుంది. అక్కడక్కడ మనకి డిజిటల్ ఫ్లోరల్ డిజైన్ అనమాట. అవుట్ఫిట్ అయితే చాలా చాలా బాగుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. కలర్ కానీ డిజైన్ కానీ చాలా బాగుందండి, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. ఈవెన్ సింగిల్ శారీ కావాలి అంటే మీరు సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చు, బట్ షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం అడిషనల్ అండి. సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే. మీరు ట్వంటీ శారీస్ తీసుకున్న ఈ వీడియోకి అయితే ఫ్రీ షిప్పింగ్ అయితే రాదు. నేను అది కూడా క్లియర్ కట్గా చెప్తున్నాను. మీకు నీడ్ ఉంది, మాకు కావాలి అంటే మాత్రం వెంటనే పేమెంట్ చేయాలి, పక్కన పెట్టండి. ఈవినింగ్ వేస్తాను, రేపు మార్నింగ్ వేస్తాను అంటే మాత్రం అవ్వదు ఈ ఐటెంకి. అది కూడా క్లియర్గా చెప్తున్నాను, ఎందుకంటే నాకు ఇలాంటి ఐటమ్స్ ఏంటంటే మోస్ట్ ట్రెండింగ్ ఐటమ్స్ అండి. ఇలాంటి ఐటమ్స్ నేను పక్కన పెట్టుకొని డెడ్ చేసుకోవాలంటే నేను కూడా రెడీగా ఉండను కదా. దయచేసి అర్థం చేసుకోండి, ఇలా చెప్తున్నానని వేరే రకంగా ఏమనుకోవద్దు. ఎందుకంటే వన్ ఆర్ టూ డేస్ నుండి నాకు ఇవే ఎక్స్పీరియన్స్లు అయ్యాయి. అందరూ పక్కన పెట్టి చేస్తున్నారు మనీ వేయడానికి, అవి లాస్ట్కి వచ్చేటప్పటికి మనీ వేయడం లేదు. దానివల్ల నాకు ఫుల్ ట్రబుల్గా ఉంది. నాది కూడా క్లియర్గా చెప్తున్నాను, ఎందుకంటే ఇప్పుడు నీ స్టాక్ తెచ్చే వాళ్ళకు కూడా నేను మనీ ఇవ్వాలి. మీరందరూ అలా పక్కన పెట్టించేసి మాకు సాలరీస్ పడలేదండి, మాకు అవ్వలేదండి, మేము ఈవినింగ్ చేస్తామండి, రేపు మార్నింగ్ చేస్తామండి అంటే వాళ్ళు ఆగరు కదండి.
నాకు స్టాక్ ఇచ్చిన వాళ్ళు ఆగరు, నేను ఆగను. దయచేసి అది అర్థం చేసుకోండి. మీకు కావాలి అంటే మాత్రం వెంటనే పేమెంట్ అయితే చేసేసేయండి. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. సారీ సారీ ఇంకొక సారీ ఉంది, ఆ సారీ కూడా చూపించేస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. బట్ అదైతే సింగిల్ పీసే ఉంది.
ఓపెన్ చేయమ్మా.
ఓపెన్ చెయ్యి పర్లేదు, అదైతే సింగిల్ పీసే ఉంది. ఎవరైతే ఫస్ట్ పేమెంట్ వేస్తారో వాళ్ళకి ఆ సారీ అయితే ఇవ్వడం జరుగుతుంది. అది కూడా ఓవరాల్గా సారీ అయితే చాలా బాగుందండి. మనకి గ్లిటరీ డిజైన్తో అయితే వచ్చేసింది, డిజిటల్ ప్రింట్ విత్ గ్లిటరీ డిజైన్తో.
బ్లౌజ్ కూడా
వా, ఈ శారీకి అయితే బ్లౌజ్ కూడా వచ్చిందండి, అదృష్టం.
ప్లాస్టిక్
రిమైనింగ్ ఆ త్రీ శారీస్కి అయితే మనకి బ్లౌజెస్ రాలేదు, కానీ దీనికైతే మనకి బ్లౌజ్ కూడా వచ్చేసింది.
గ్లిటరీ డిజైన్,
గ్లిటరీ డిజైన్ అయితే వస్తుంది. డిజిటల్ ప్రింట్లోనే మనకి గ్లిటరీ డిజైన్. మెటీరియల్ అయితే ఇది కొంచెం మెటీరియల్ కూడా డిఫరెంట్గా ఉన్నట్టుంది.
సాఫ్ట్ ఆర్గన్జా.
సాఫ్ట్ ఆర్గంజాలోనే ఆర్గంజాలోనే కొంచెం మెటీరియల్ డిఫరెంట్ అండి. ఇందాక చూపించినవి వేరున్నాయి, ఇది వేరుంది.
అవి కోటా కాదు.
అది కొంచెం ఏంటంటే జూట్ బేస్లో కనిపిస్తున్నాయి కదా. సారీ ఒకసారి పట్టుకో. ఇది కొంచెం మెటీరియల్ అయితే నాకు డిఫరెంట్గా ఉంది. సారీ నీట్గా చూస్తున్నా కదా, ఇది డిజైన్ కూడా ఓవరాల్గా లుక్ అయితే చాలా బాగుంది. ఒక వన్ మినిట్ అయితే వెయిటింగ్ పెట్టాను, బట్ కానీ తప్పలేదు. ఎందుకంటే శారీ అంతా నీట్గా ఫోల్డ్ చేసుకొని మీకు అసలు క్లియర్ డిజైన్ ఎలా ఉంది అనేది అవుట్ఫిట్ కనిపించాలి అన్న ఉద్దేశంతో నీట్గా ఫోల్డ్ చేసేసి వీడియో అయితే మళ్ళీ రీస్టార్ట్ అయితే చేసాము. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయొద్దు. దట్టు ఈ శారీకి పర్టికులర్గా మీకు బ్లౌజ్ కూడా వచ్చేసిందండి. యాక్చువల్గా రిమైనింగ్ శారీస్కి అయితే బ్లౌజెస్ రాలేదు, ఈ శారీకి అయితే బ్లౌజ్ కూడా వచ్చేసింది. నాకు మిస్ ప్రింట్ మేబీ ఎక్కడ కనిపించలేదు, ఉంటుంది హండ్రెడ్ పర్సెంట్ మిస్ ప్రింట్ అయితే ఉంటుంది. మిస్ ప్రింట్ అని అనౌన్స్ చేస్తే మిస్ ప్రింటే వస్తుందండి. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. అలాగే ఈ వీడియో గురించి ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. Thanks for watching.